ఇవి అయితే ఇప్పుడు నేను ఉతికిన బట్టలు అనమాట. ఇద్దరేలేండి ప్రెసిడెంట్ గారి ఇల్లు. కనపడేది అపార్ట్మెంటు. మా ఊర్లో ఈ ఒక్క అపార్ట్మెంటే ఉంది. పెంకుటిల్లు ఎక్కడో ఒక్కసాట ఉండి అన్నీ డాబాలే మా బుర్రిపాలెంలో. మామిడికాయ చెట్టు బాగా పండి మామిడికాయలు. అసలు పిట్టలైతే ఏం వాలుతున్నాయో, తెగ రాలుతున్నాయి చెట్లలో. కాకి. మా ఊరైతే ప్రశాంతంగా ఉండిద్ది. అసలు ఎంత ప్రశాంతంగా ఉండిద్దో. మా ఊరికి ఆటోలు ఉండవు తెనాలి నుంచి. ఎక్కువ బైకులు కూడా ఉండేవిలేండి. ఇంటికి ఒకటి చొప్పున ఒకటి రెండు బైకులు, గేదెలు ఎక్కడో ఒక్కసాట. ఫ్యాన్ గాలి ఏం సరిపోయిద్ది, చల్లటి గాలి వచ్చిద్ది అసలుకి. చెట్లు అయితే బాగుంటాయి మా ఊర్లో. పూల చెట్లు, కాయల చెట్లు అన్నీ బాగానే ఉంటాయి. ఇది ఇల్లు అయితే ప్రెసిడెంట్ గారు బట్టలు ఉతుకుతాను అనమాట. ఇప్పుడైతే ఇంట్లో పని అయిపోయింది, బట్టలు ఉతకటానికి వచ్చాను. ఈ సన్నజాజి చెట్టు ఇవన్నీ సాయంత్రం మధ్యాహ్నం కాడ బాబాగారికి కోస్తారనమాట. కోసి బాబాగారికి మాల కట్టిస్తారు. అందరూ మల్లి చెట్లు, సన్నజాజి చెట్లు మా ఊర్లో ఎక్కువ. అందరూ కోసుకొచ్చి ఒక చాటు కూర్చొని మాల కడతారు. మాల కట్టి బాబాగారికి సాయంత్రం ఇస్తారనమాట. బాబాగారు ఈ బండ మీదే నేను బట్టలు ఉతికేది. చూడండి, పూల చెట్లు కానీ కాయల చెట్లు కానీ బాగుంటాయి, ప్రశాంతంగా ఉంటుంది. Bye friends.